ఏ ఇప్పుడే పూనం వచ్చేలోగా వచ్చేస్తాను.
మీరు గట్టిగా చెప్తే సరిపోతుంది.
ఇక్కడ నుంచి
అన్నది మైక్ ఉందా?
ఇది రాదు.
పర్వాలేదు, సరిపోతుంది.
రాదా? ఓకేనా?
వినపడుతుంది కదా.
అన్నా నీ చేతి దగ్గర జరుపురా.
భద్రాచలం స్థానిక సంస్థల ఎన్నికలు పంచాయతీ కానీ రేపు జరగబోయేటువంటి జిల్లా పరిషత్తు, మండల పరిషత్తు ఈ ఎన్నికలు, ఆ ఎన్నికల్లో ఏ రకంగా ఆదివాసీ సంఘాలు, ఆదివాసీ నాయకత్వం ప్రజలు తీసుకోవాల్సినటువంటి వాటి మీద ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. భద్రాచలం స్థానిక సంస్థల ఎన్నికల గురించి మేము ముందు ప్రస్తావించదలుచుకున్నాం. అది ఈ కోవలోనే చెందుతుంది. మేము ముందుగానే ఇప్పటికే పలు దఫాలుగా అనేక రాజకీయ పార్టీలు కూడా మేము వినతి పత్రాలు కూడా సమర్పించడం జరిగింది. ఈరోజు ఇది భద్రాచలం అంటేనే దక్షిణ భారతదేశానికి శ్రీరామునికి ప్రసిద్ధ పుణ్యక్షేత్రానికి ప్రసిద్ధి చెందింది. మళ్ళీ ఇలాంటి చోట్ల మేము కోరుకునేది ఒకటే, మరి నాటి త్రేతాయుగం నుంచి కూడా రాములూరికి సేవ చేసే దాంట్లో ఆదివాసులు ముందు వరుసలో ఉన్నారు. నాడు అయోధ్య నుంచి బయలుదేరినటువంటి రాముణ్ణి అక్కడ ఉన్నటువంటి నదిని దాటించే దాంట్లో గుహుడు ఆదివాసీగా ఉండి ఈరోజు దండకారణ్య ప్రాంతంలోకి తీసుకొచ్చే దాంట్లో ఒక ప్రముఖమైనటువంటి పాత్రను తీసుకొచ్చారు. అదే నేపథ్యంలో తన వనవాసంలో కూడా మరి శబరి ఈరోజు ఆదివాసీగా ఉండి తన యొక్క పండ్లని రాములూరికి ఇచ్చి తన యొక్క ప్రసిద్ధి చెందినటువంటి పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలోనే భద్రాచల పుణ్యక్షేత్రం అనే దాన్ని, అలాగే ఇక్కడ రాముడు వీరభద్రుని మీద భద్రమహర్షి అనేటువంటి పేరుతో ఇక్కడ కొలువైనటువంటి సందర్భంలో పోకల దమ్మక్క త గుడిని నిర్మించే దాంట్లో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించింది. అంటే అనాదిగా భద్రాచలం కేంద్రంలో ఆదివాసులుగా మేము ఈ యొక్క కార్యక్రమాల ద్వారా ఈ యొక్క ప్రాంతాన్ని సేవ చేసుకుంటూ వస్తున్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులు కానీ, ఆదివాసులకు సంబంధించినటువంటి సహాయ సహకారాలు అందించే దాంట్లో ఆదివాసీయేతరులు కానీ అన్నదమ్ములుగా మేము కలిసి ఉంటూ వస్తూ ఉన్నాం. ఏనాడు కూడా ఎలాంటి ఇబ్బందులను కూడా కలగకుండా ఒక శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఇక్కడ ఉన్నటువంటి పరిపాలనని, రాజకీయాల్ని చేసుకుంటూ వస్తున్నాం. ఆ నేపథ్యంలోనే మేము కోరుకునేది ఏంటంటే మన పాలన, మన ఊరు, మన అభివృద్ధి. ఈ రకంగా భద్రాచలం సర్వ సర్వతోముఖ అభివృద్ధికి వెళ్ళే దాంట్లో అనేక ఇబ్బందులు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు మనకు మూడు వైపులా కూడా గోదావరి చుట్టుముట్టి ఉంది. గోదావరి నది చుట్టుముట్టే దాంట్లో అభివృద్ధికి కానీ మిగతా ప్రాంతం అంతా కూడా ఆంధ్ర ప్రాంతం ఉన్నది. అనేక సమస్యలు దీంట్లో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలకి సేవ చేసేటువంటి దాంట్లో ప్రజలందరినీ కూడా కలుపుకొని వెళ్ళే దాంట్లో మేము రాజకీయ పార్టీలు విజ్ఞప్తి చేసేది ఒకటే, ఇక్కడ కేవలం డబ్బుని, పలుకుబడిని, దోపిడీకి వ్యతిరేకంగా అమాయకమైనటువంటి ఆదివాసులకు రాజకీయమైనటువంటి ప్రాబల్యాన్ని, హక్కుని కల్పించాలని చెప్పేసి మా ఆదివాసీ సంఘాల తరఫున మేము కోరుక కోరుకుంటున్నాం. భద్రాచలం ప్రజానీకాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గడిచినటువంటి తూర్పుగోదావరి ప్రాంతంలో ఉన్న, లేదా ఈరోజు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్న, భద్రాద్రి కొత్తగూడెంలో ఉన్నా కూడా మన మన యొక్క ప్రాంతాల అభివృద్ధికి, ఎందుకంటే ప్రజల మీద భారం కాకుండానే ఈ గ్రామ పంచాయతీని అభివృద్ధి చేయాలనేటువంటి కాంక్ష మేము కోరుకుంటా ఉన్నాం. పురిపా పురపాలక సంఘంగా వచ్చినా, టౌన్షిప్గా వచ్చినా ప్రజల మీద అనేక భారాలు, ఇబ్బందులు పడుతున్నప్పటికీ వాటన్నిటిని కూడా మేము వ్యతిరేకించి కలిసి పనిచేసాం. చిన్న చిన్న సమస్యలు చట్టాల్లో ఉన్నప్పటికీ వాటిని అన్నిటిని కూడా సామరస్యపూర్వకంగానే మేము ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాం. కాబట్టి విఘ్నులైనటువంటి భద్రాచలం ప్రజానీకానికి మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, రాజకీయాలు, అభివృద్ధి కేవలం ఒకదానికొకటి పరస్పరం కలపబడి ఉంటాయి. రాజకీయాలు అనేవి ఎన్నికల వరకే ఉండాలి, అభివృద్ధి అనేది నిరంతరం ఉండాలి. కాబట్టి భద్రాచలం అభివృద్ధి చేయడం కోసం, భద్రాచలం అభివృద్ధిలో మీతో కలిసి పనిచేయడానికి ఆదివాసీ సంఘాలుగా మేము కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, అన్ని రాజకీయ పార్టీలకు మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, ఆదివాసులకి నాయకత్వ స్థానానికి రాజ్యాంగం కల్పించిన హక్కుల ద్వారా ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాను. ఆ రకంగా ఎవరైతే ఇస్తారో వాళ్ళపై వాళ్ళకి మేము పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతామని చెప్పేసి ఈ యొక్క సమావేశంలో మేము తెలియజేస్తా ఉన్నాం.
భద్రాచలం పట్టణంలో హరిత టూరిజం హోటల్లో ఏర్పాటు చేసినటువంటి పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా సమావేశానికి హాజరైన ఆదివాసీ సంఘాల చైర్మన్కి అలాగే కమిటీ నాయకులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, భద్రాచలం పట్టణంలో సర్పంచ్ ఎన్నికలు ఇక రాబోతున్నాయి. గత గతంలో ఒకసారి సర్పంచ్ ఎలక్షన్ జరిగింది. ఇక్కడ జరిగిన క్రమంలో ఇక్కడ ఆదివాసీల్ని విస్మరించి మరొక సామాజిక వర్గానికి చెందినటువంటి ఒకరు సర్పంచ్ పదవి ఇచ్చి గెలిపించిన తర్వాత జరిగినటువంటి పరిణామాలను ఒకసారి పట్టణ ప్రజలు దృష్టిలో పెట్టుకోవాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఎలక్షన్ అంటే డబ్బు ప్రామాణికంగా తీసుకుంటున్నాయి చాలా రాజకీయ పార్టీ. వీటికి ప్రాధాన్యత ఇచ్చిన తర్వాత భద్రాచలం పట్టణం యొక్క అభివృద్ధి ఎలాగుంటుంది ఒకసారి ఆలోచన ఆలోచన చేయండి. ఎందుకంటే స్థానిక ఆదివాసీలు, భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి గిరిజనేతరులు అవినాభావ సంబంధంతో సోదరులుగా పూర్వం కొన్ని వేల వందల సంవత్సరాల నుంచి కలిసి ఉంటున్నారు. వీరి యొక్క సంబంధాల్ని ఇంకా మనం గట్టిగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే మంచి సందర్భం. ఇది గత ఎలక్షన్లో గెలిచినటువంటి అభ్యర్థి ఈ పంచాయతీకి సంబంధించినటువంటి అధికారుల మీద ఎటువంటి జులున్ని చూపించారు, ఈ పట్ ఈ పట్టణానికి సంబంధించినటువంటి అభివృద్ధిని ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. అధికారుల మీద కూడా చేయి చేసుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి వారి మనసులు. సో ఇది మంచి పద్ధతి కాదు ఇది. సో అలాంటి వర్గాన్ని మళ్ళీ ప్రోత్సహించి వాళ్ళ దగ్గర డబ్బు ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళకి టికెట్ ఇచ్చి ఈ పట్టణ యొక్క అభివృద్ధిని ఏం చేద్దామని ఆలోచిస్తున్న రాజకీయ పార్టీలు ఒకసారి ఆలోచన చేయాలి. ముఖ్యంగా ఇక్కడ మా వైపు నుంచి, మా ఆదివాసీ సంఘాల జేఏసీ తరపు నుంచి మా అప్పీల్ ఏంటంటే, మేము రాజకీయంగా ఇప్పుడిప్పుడే కొద్దిగా ఒక అవేర్నెస్ వచ్చింది. ఈ క్రమంలో ఒక ఉద్యమం మీరు గతంలో చూశారు, మీరు ధర్మయుద్ధం పేరిట మేము చేసినటువంటి యుద్ధం అని చూశారు. అంటే మేము తరతరాలుగా ఏ రకంగా రాజకీయంగా అణికి అణిచివేయబడుతున్నామో పట్టణ ప్రజలందరికీ తెలుసు. పట్టణ ప్రజలు కూడా సానుభూతి మాకు వ్యక్తం చేశారు ఆ సభలు చూసిన తర్వాత. సో ఆ సానుభూతి మీరు నేడు రాజకీయంగా మేము కనుక మీ మద్దతు కనుక మాకు వచ్చినట్టయితే మా ప్రాంతాన్ని, మన ప్రాంతం ఇది భద్రాచలం పట్టణం మన ప్రాంతం, మాకున్నటువంటి ప్రేమ అభిమానం భద్రాచలం మీద ఉన్నటువంటి ప్రేమ ఎక్కడి నుంచి వలస వచ్చిన వాళ్ళు చేయరండి. ఇది గమనించండి. భద్రాచలం అంటే మాది కాబట్టి మా ఊరిని మేము బాగు చేయలేనటువంటి ఒక తపన బాధ్యత మాకుంటుంది. కానీ ఎవరైతే డబ్బిచ్చి టికెట్ కొనుక్కొని గెలిచి భద్రాచలం మీద ప్రేమతో వస్తారని డబ్బిచ్చి వచ్చేటోడు రాడు. ఖచ్చితంగా ఆయన ఒక లక్ష్యంతో వస్తే ఆ లక్ష్యాన్ని పూర్తి చేసుకుని వెళ్ళిపోతారు. ఈ ప్రాంతం మీద ఏమాత్రం అభిమానం కానీ గౌరవం కానీ ఉండదు. కాబట్టి గిరిజనేతర సోదరులైనటువంటి ప్రతి ఓటరు కూడా మా యొక్క విజ్ఞప్తి ఆదివాసీ సంఘాల తరఫున మా తరపు మా తరపు నుంచి పట్టణ ప్రజలకి ఏ రకమైనటువంటి అభివృద్ధి జరగాలో, మీరు ఎలా చెబితే మీరు ఏ రకంగా ఇటు డబుల్ అభివృద్ధిని కోరుకుంటున్నారో అటువంటి అభివృద్ధిని అందించే దాంట్లో ఖచ్చితంగా మేము ఆదివాసీ సంఘాలుగా ఒకవేళ రాజకీయ పార్టీల తరపు నుంచి వచ్చిన మన సంఘాల సంఘ నాయకులుగా ఈరోజు మేము ఇక్కడ పూర్తిగా మీకు హామీ ఇస్తున్నాం. ఆదివాసీల నుంచి ఎటువంటి ప్రమాదం ఉండకుండా అభివృద్ధి జరిగే విధంగా మేము గిరిజనేతలతో కలిసి ముందుకు పోతాము భద్రాచలం అభివృద్ధి విషయంలో అనేసి ఈ సందర్భంగా హామీ ఇస్తూ ఉన్నాం. అలానే గతంలో భద్రాచలం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఉండేది. కానీ నేడు ఆ రోజు ఒకవేళ భద్రాచలం కాన్స్టిట్యున్సీ పార్లమెంట్ కనుక ఇక్కడే ఉండుంటే భద్రాచలం యొక్క పట్టణ అభివృద్ధి వేరే రకంగా ఉండేది. కానీ నేడు అది మహబూబాబాద్కి తరలించడానికి ఒక పెద్ద కుట్ర జరిగింది. ఆ కుట్రలో భాగంగా భద్రాచలం అభివృద్ధి మొత్తం కూడా కుంటుపడిపోయింది. సో భద్రాచలం అనేటటువంటిది ఒక అభివృద్ధికి మూలం ఏదవ్వాలి, మనకి ఇక్కడ టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ డెవలప్మెంట్ అనేటువంటి దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఎవరికైతే ఇస్తే ఈ ఈ ప్రాంతం డెవలప్ అవుతుందో ఒకసారి పట్టణ ప్రజలు ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మేము ఆదివాసీ జేఏసీగా మా యొక్క విజ్ఞప్తి పట్టణ ప్రజలకి ఏమిటంటే, అన్ని రాజకీయ పార్టీల్ని మాకంటే మీరు ఒత్తిడి తీసుకొస్తే అది ఈజీ అవుతుంది, మాకు సహకరించిన వాళ్ళు అవుతారు, మా యొక్క అభివృద్ధిని మీరు కూడా మాకు వెనకాల నుండి నడిపించిన వాళ్ళు అవుతారు, మేము కూడా మీతో పాటు ఒకరుగా కలిసిపోయేటటువంటి అవకాశం ఉంది అని తెలియజేస్తూ ఉన్నాం. పట్టణ ప్రజల్లో చాలామంది అందరూ కూడా పెద్ద పెద్ద నాయకులు, ఆదివాసీ యొక్క ప్రాంతంలో తిరిగినటువంటి పెద్ద పెద్ద నాయకులు అన్ని రాజకీయ పార్టీలో ఉన్నారు. ఆ పార్టీలో ఉన్న ప్రతి నాయకులు కూడా ఆదివాసీల యొక్క జీవన పరిస్థితులు తెలుసు మీకు. కాబట్టి ఆదివాసుల్ని చిన్న చూపు చూడరని మేము భావిస్తూ ఉన్నాం. ఆదివాసులు అన్ని రకాలుగా అభివృద్ధి జరగాలని మీరందరూ కూడా మనసులో కోరుకుంటూ ఉన్నారు. ఆ కోరుకుంటున్నది మీరు ఈరోజు బయటకు చెప్పవలసినటువంటి పరిస్థితి ఇది, ఈ సందర్భం ఇది. చాలామంది చాలా ఆనందపడుతూ ఉన్నారు. మొన్నటి మా సభను చూసిన తర్వాత ఆదివాసీల్లో ఇంతకాలానికి ఇంత అవేర్నెస్ వచ్చింది, చాలా హ్యాపీ, ఇది ఎప్పుడూ రావాల్సిందని చాలామంది భద్రాచలం ప్రముఖులు, గిరిజన నేతలు, సోదరులు మాతో మాట్లాడటం జరిగింది. మేము కూడా చాలా ఆనందించినాం. సో అలాంటి సందర్భాన్ని మీరు మాతో పాలు పంచుకున్న సందర్భాన్ని చూసిన తర్వాత ఇప్పుడు మీరు ఆ విషయాన్ని కనుక మీరు అన్ని పార్టీలు మీకు ఒత్తిడి తీసుకొచ్చి పట్టణ ప్రజలు ఆదివాసులకి ఇస్తేనే ఈ ప్రాంతం డెవలప్ అవుతుంది, ఖచ్చితంగా ఆదివాసులకే కేటాయించండి అనేటటువంటి ఒక బలమైనటువంటి డిమాండు అన్ని రాజకీయ పార్టీల మీ మీదకి ఒత్తిడి తీసుకొచ్చి ఆదివాసులకి టికెట్ ఇచ్చే విధంగా మీరందరూ కూడా తీసుకురావాలని కోరుకుంటూ, ముఖ్యంగా అన్ని రాజకీయ పార్టీలు పనిచేసేటటువంటి పొలిటికల్ లీడర్స్ కూడా మా యొక్క ఆదివాసీ జేఏ తరపు జేఏసీ తరపు నుంచి ఒక విజ్ఞప్తి. ఎందుకంటే ఈ ప్రాంతంలో మీరు వాజేడు మొదలు పెట్టుకొని భద్రాచలం వరకు మీరు భద్రాచలం దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఎవరికైనా ఒకరు కట్టబెట్టారనుకోండి, ఇక్కడితో ఆగదు, ఇది వాజేడు వరకు వెళ్తుంది ఇది నినాదం. కాబట్టి మీ యొక్క భవిష్యత్తు కూడా ఆదివాసుల చేతిలో ఉందనే విషయాన్ని కూడా రాజకీయ పార్టీకి మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఆదివాసులకి కనుక మీరు అన్యాయం చేస్తే మనమేమీ జనరల్ సీట్లో వెళ్ళి పోటీ చేసే పరిస్థితి లేదు కదా. ఆ సామాజిక వర్గం అవసరమైతే హైదరాబాద్ జూబ్లీహిల్స్లో పోటీ చేస్తారు, వాళ్ళకి అంత గట్స్, అంత ఆర్థికంగా వాళ్ళకి అంత వెసులుబాటు. మేము కొత్తగూడెం కూడా పోయి చేయలేము జనరల్ సీట్లో. మరి అలాంటి వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మాకు దక్కవలసినటువంటి దాన్ని వాళ్ళకి ఇచ్చేస్తే ఇక మేము పెట్టుకోవాలి. ఒకసారి ఆలోచన చేయండి. పొలిటికల్ లీడర్స్ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఒకవేళ భద్రాచలం పట్టణానికి సంబంధించినటువంటి సర్పంచ్ ఎన్నిక మాకు కాకుండా వేరే వాళ్ళకి గనక కట్టబెడితే దాని సమాధానం మరో రూపంలో ఉంటుంది, అది ఖచ్చితంగా ఎదుర్కోవలసిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా ఆలోచన ఆలోచన చేయండి. ఈ సామాజిక వర్గానికి మీరు మరి ఈ ప్రాంతంలో గెలిచారు, ఈ ప్రాంత ప్రజలు మిమ్మల్ని గెలిపించారు కాబట్టి మీకు ముఖ్యంగా బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతని మీరు మీ సామాజిక వర్గాన్ని న్యాయం చేస్తారని భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే